Hello hi, welcome back to our channel. ఈరోజు మనం నల్ల మినుములు సున్నుండలు చేసుకోబోతున్నాం. ఇది ఎలా చేయాలంటే ఫస్ట్ ప్యాన్ పెట్టేసి కప్పు మినుములు తీసేసి ఇది చక్కగా లో ఫ్లేమ్లో మాత్రమే వేయిస్తూ ఉండాలి. మ్యాక్సిమం ఇది హాఫ్ అన్ అవర్ టైం పట్టింది, ఓపికగా వేయిస్తూ ఉండాలి. చూడండి ఎంతలా ఇది అర్థం కాదు కదా, ఎలా అంటే అది కొంచెం బ్రేక్ చేసి దాంట్లోపల కొంచెం రెడ్డిష్గా ఉంటే అది వేగినట్టు మనకి తెలిసిపోయింది. లేకపోతే ఇన్ కేస్ అది నోట్లో వేసుకుని కరకరలాడితే అది వేగినట్టు మనకు అర్థమైపోతుంది. అవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకుందాం. సో నేనైతే ఇక్కడ మిక్సీ జార్ తీసేసుకుని దీని లోపల మినుములు వేసేసి చక్కగా on and off on and off లాగా మళ్ళీ హై స్పీడ్లో అన్నట్టు నేను మిక్సీ చేశాను. చక్కగా చక్కగా పౌడర్ అయిన తర్వాత మనకి కొంచెం బరకగా అయింది స్టార్టింగ్. దాని తర్వాత మనం దీనికి తగ్గట్టు యాలకులు ఒక ఫైవ్ టు సిక్స్ యాలకులు దీంట్లో వేసేసి ఇలాచి మళ్ళీ బ్లెండ్ చేసేస్తే చక్కగా మనకి పౌడర్ ఫామ్ అయింది. ఈ పౌడర్ మనం ఇక్కడ ఏం చేద్దామంటే ఒక కప్ప తీసుకుందాం. సో చాలామంది షుగర్ వాడతారు దీనికి స్వీట్నెస్ కోసం. నేనైతే ఇక్కడ ఆర్గానిక్ బెల్లం మాత్రమే వాడుతున్నాను, అది కూడా ఆ బెల్లం పౌడర్ బెల్లం వాడుతున్నాను. సో కప్పు బెల్లానికి కొంచెం తక్కువ ఒక కప్పు తీసుకున్న యాలకుల పొడి అండ్ మనం ఘీ కావాలి దీనికి మెయిన్గా. మనం ప్యాన్ పెట్టేసి ఘీ ఘీ ఎంత తీసుకుంటాం, కొంచెం తక్కువ ఒక కప్పు తీసుకొని చక్కగా వేడి చేయాలి. అంటే వేడి చేయడం అంటే కొంచెం చక్కగా లిక్విడ్ ఫామ్ లాగా కరిగేదాకా మనం చూసుకొని ఈ మిక్చర్లో ఇది పిండి అండ్ బెల్లం రెండు మిక్స్ చేసేసి ఆల్రెడీ మనం పక్కన పెట్టుకుంటాం. సో అది పక్కన పెట్టుకున్న తర్వాత ఈ నెయ్యి మాత్రం నాకు కరిగిపోయింది, అది పక్కన పెడతా. సో నాకు ఈ పిండి తీసుకున్నాను అండ్ బెల్లాన్ని కూడా అట్ the same time నేను ఇప్పుడు కలుపుతున్నాను చూడండి, నేను ఇందాక చెప్పినట్టు. సో బెల్లం ఇక్కడ తీసేసుకొని యాలకుల పౌడర్ నాకు కొంచెం అవసరం పడింది కాబట్టి కొంచెం యూస్ చేస్తున్నా. కావాలంటే యాలకు పౌడర్ ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు, అదర్వైజ్ మిక్స్ చేసేటప్పుడు మిక్సీ పడతాం కదా అప్పుడైనా యాడ్ చేయొచ్చు, మీ ఇష్టం అది. సో తర్వాత మూడింటిని చక్కగా కలిపేసిన తర్వాత చూసుకోవచ్చు ఈ స్టేజ్లో మనకి స్వీట్నెస్ సరిపోయిందా లేదా. ఇన్కేస్ స్వీట్నెస్ సరిపోతే కొంచెం four tablespoon sugar add చేస్తే ఈ ఉండకి చాలా టేస్ట్ ఎన్హాన్స్ అయ్యిద్ది. ఇప్పుడు కరిగిపోయిన ఈ నెయ్యిని నేను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుతున్నాను. ఒకేసారి వేసేసి ఒకేసారి పిండి మొత్తం కలిపితే మనకి మెజర్మెంట్స్ ఉన్నా కూడా సరిగ్గా కలవదు. సో కొంచెం కొంచెం వేసుకుని చక్కగా చక్క కొంచెం కొంచెంగా ఇలా కలుపుతూ చక్కగా దగ్గరగా తీసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మినుములు ఒకేసారి హాఫ్ కిలో ఒక ఇలా పౌడర్ చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో డబ్బాలో ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు మనం బెల్లాన్ని యాడ్ చేసుకుని, నెయ్యి ఉన్నప్పుడు నెయ్యి యాడ్ చేసేసుకొని మనం సున్నుండలు అప్పటికప్పుడు ఫైవ్ మినిట్స్లో రెడీ చేసేయచ్చు. అదొక అలా కూడా చేయొచ్చు. సో ఇప్పుడు నేను ఒక కప్పే వాడుతున్నాను. సో మెల్లమెల్లగా నెయ్యి మాత్రం వేసేసాను చూడండి. నాకు కొంచెం ఇంకా కొంచెం తక్కువగా ఉంది, బట్ ఇక్కడ నాకు కొంచెం ఉండ ఫామ్ అవుతుంది, బట్ ఎందుకు నాకు సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. సో ఉండ చాలాసేపటికి అవుతుంది అండ్ విరిగిపోతుంది. సో కొంచెం ఎక్కడో విరుగుతున్నా అన్నట్టు నాకు అనిపించింది కాబట్టి నేను ఇంకా కొంచెం ఒక ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఈ స్ట్రక్చర్లో వచ్చేసింది చూడండి. ఈ స్ట్రక్చర్ నుంచి ఈ స్ట్రక్చర్ ఫామ్ అయింది చూడండి. చక్కగా మనకి ఉండ చేస్తుంటే ఉండకి నెయ్యిలాగా వచ్చేస్తుంది. సో ఈ కన్సిస్టెన్సీ వస్తే మనకు పర్ఫెక్ట్ sunnundalu రెడీ అవుతాయి. సో మనం ఈ సున్నుండలు చక్కగా రౌండ్ షేప్లో చేసుకుని మనం బౌల్లో సర్వ్ చేసుకుని పెట్టుకుంటే చాలా తినడానికి చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ ఆ పౌడర్ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకుని బెల్లాన్ని యాడ్ చేసుకుని నెయ్యి యాడ్ చేసుకుంటే మీకు ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel.